అందరికీ నమస్కారం. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు మరియు సిఎల్పి లీడర్ల కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యుల సమావేశం గత నెలలో నిర్వహించడం జరిగింది. దాంట్లో పార్టీ శ్రేణులు అందరూ కూడా రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో మరొకసారి భారత్ జోడో యాత్ర చేపట్టాలని చెప్పి కోరడం జరిగింది. గతంలో చేపట్టినటువంటి భారత్ జోడో యాత్ర దాని నేపథ్యం మనం చూసాం. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా జరిగినటువంటి ఈ భారత్ జోడో యాత్రలో వేలాది మంది డెలిగేట్స్ని కలవడమే కాకుండా లక్షలాది మంది ప్రజలతోటి మమేకమై నడిచినటువంటి పరిస్థితి. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు చేపట్టబోయేటువంటి భారత్ జోడో న్యాయయాత్ర జనవరి 14వ తేదీన మణిపూర్లోని ఇంఫాల్లో ప్రారంభించబడి 66 రోజులు జరిగి ముంబైలో ఎండ్ అయ్యేటువంటి పరిస్థితి. సుమారు 110 జిల్లాల గుండా 15 రాష్ట్రాల గుండా 100 లోక్సభ స్థానాల ద్వారా 337 అసెంబ్లీ నియోజకవర్గాలలో 6,700 పైచిలుకు కిలోమీటర్లని ఈ భారత్ జోడో న్యాయయాత్ర ద్వారా రాహుల్ గాంధీ గారు నిర్వహించబోతున్నారు. కాంగ్రెస్ పార్టీగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారం సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి న్యాయం జరగాలనేటువంటిది కాంగ్రెస్ పార్టీ ఆలోచన. మరి ముఖ్యంగా రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన. సామాజిక న్యాయం, ఆర్థిక న్యాయం, రాజకీయ న్యాయం ఇవి జరిగిన నాడే సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా అభివృద్ధి చెందొచ్చు అనేటువంటి సిద్ధాంతానికి కట్టుబడి రాహుల్ గాంధీ గారు ఈ భారత్ జోడో న్యాయయాత్ర అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. ప్రతిరోజు కూడా 2 మీటింగ్స్ ఉంటాయి.
ప్రతి రూట్లోనూ కూడా అనేకమైనటువంటి ప్రజా సంఘాలు, పుర ప్రముఖులు, సమాజంలో సెక్యులర్ భావాలు కలిగినటువంటి వివిధ వర్గాల పెద్దలు, ప్రజా సంఘాలు, వీరందరితో కూడా కలిసి రాహుల్ గాంధీ గారు ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది. సో లాంఛనంగా జనవరి 14వ తేదీ నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ కార్యక్రమానికి సంబంధించి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ఒక మాస్ క్యాంపెయిన్ కాంగ్రెస్ పార్టీ చేపట్టబోతోంది. దానికి సంబంధించినటువంటి మరి పోస్టర్స్ కానీ, స్టిక్కర్స్ కానీ, బ్యాడ్జెస్ కానీ ప్రతి కార్యకర్త ఈ భారత్ జోడో న్యాయయాత్రని విరివిగా ప్రసార మాధ్యమాల ద్వారా దాని యొక్క లక్ష్యం కానీ, దాని యొక్క నిర్వహించబోయేటువంటి పరిస్థితులు కానీ వీటిలన్నింటినీ కూడా ప్రతి గ్రామంలోకి తీసుకెళ్లడం జరుగుతుంది. ప్రధానంగా మన రాష్ట్రంలో గతంలో 4 రోజులు భారత్ జోడో యాత్రను నిర్వహించడం జరిగింది. ఎక్కడైతే గతంలో భారత్ జోడో యాత్ర నిర్వహించలేదో ఆ రూట్ గుండా ఈ యాత్ర వెళ్ళడం జరుగుతుంది. సో తప్పనిసరిగా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి న్యాయం జరగాలి. ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీలకు సంబంధించినటువంటి పెద్దలందరికీ, ఆయా సామాజిక వర్గాల వారికి వారి యొక్క జనాభా ప్రాతిపదికన న్యాయం జరగాలనేటువంటి ఆకాంక్షతోటి రాహుల్ గాంధీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు. దానికి సంబంధించినటువంటి బ్రోచర్స్ని, దానికి సంబంధించినటువంటి పోస్టర్స్ని, దానికి సంబంధించినటువంటి బ్యాడ్జెస్ని ఇప్పుడు లాంఛనంగా పెద్దలు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యులు కొప్పుల రాజు గారు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ డిపార్ట్మెంట్కి జాతీయ కోఆర్డినేటర్గా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో దాన్ని అధికారికంగా లాంచ్ చేయడం జరుగుతుంది. నిన్న మొన్న మనం
మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. లేట్ రాజశేఖర రెడ్డి గారితో సన్నిహితంగా పనిచేసి సోనియా గాంధీ గారికి రాజశేఖర రెడ్డి గారి పైన ఉన్నటువంటి ప్రేమ అభిమానాల్ని ప్రత్యక్షంగా చూసిన నాకు నిన్న మొన్న ఓట్ల కోసం దిగజారి తెలుగుదేశం నాయకులు సోనియా గాంధీ గారి మీద చేసినటువంటి అబండాలు చూసి చాలా బాధ వేస్తుంది.
వైసీపీ నాయకులు సోనియా గాంధీ గారి మీద వేసినటువంటి అభండాలు విని చాలా బాధ వేస్తుంది. గాంధీ కుటుంబం అంటే దేశ సమగ్రత కోసం, దేశాన్ని మరి ప్రగతి పథంలో ముందుకు తీసుకువెళ్ళేదానికి జీవితాన్ని అర్పించినటువంటి కుటుంబం. సోనియా గాంధీ గారు అంటే వారి చేతిలోకి వచ్చినటువంటి ప్రధాని పదవిని తిరస్కరించినటువంటి మరి ఒక మహిళ. అటువంటి వారి మీద ఇటువంటి నేరారోపణలో వైసీపీ నాయకులు చేయటం అనేది చాలా కండెమ్నబుల్. దాన్ని కాంగ్రెస్ కార్యకర్తలు మరి చూస్తూ ఊరుకోరు. చట్టాన్ని ఉపయోగించి ఇటువంటి మరి అభండాలు వేస్తున్న వారి మీద చర్యలు తప్పకుండా తీసుకోవడం జరుగుతుంది. ఆ అభండాలు వేసిన వారు మరి భవిష్యత్తులో దాని మీద చింతించేటట్టుగా వారికి శిక్ష వేసేదానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు తప్పకుండా చట్టాన్ని మరి ఎన్ఫోర్స్ చేయడానికి వెనకాడరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి జనవరి 14వ తారీఖు నుంచి రాహుల్ గాంధీ గారి చేసేటువంటి భారత్ జోడో న్యాయ యాత్ర ఎందుకు చేయవలసిన అవసరం వచ్చింది రాహుల్ గాంధీ గారికి? కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు వారు చేసినటువంటి భారత్ జోడో యాత్ర సందర్భంగా అనేక వేల లక్షల మంది ప్రజల యొక్క సమస్యల్ని వారు నడుస్తూ ఉన్నారు. వారికి చాలా స్పష్టంగా అర్థమైంది, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వం మూలంగా అసమానతలు పెరిగిపోతూ ఉన్నాయి. మొత్తం ప్రపంచ దేశాలన్నిటికంటే ఈనాడు భారతదేశంలో ఈ అసమానతలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ దేశంలో ఉన్నటువంటి 1% సంపన్నులు 40% దేశ సంపదని అనుభవిస్తున్నారు. మరి దిగువన ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ 50% కంటే పైబడినటువంటి ఈ వర్గాల వారి చేతిలో కేవలం 3% మాత్రమే సంపద ఉన్నది. అందుకనే రాహుల్ గాంధీ గారు మరి ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళాలి. ఈ అసమానతల మీద ఈ సమాజంలో అందరికీ న్యాయం జరగాలి అనే ఒక నినాదంతో వారు ముందుకు వెళ్తున్నారు. కొన్ని వారాల క్రితం సిడబ్ల్యూసి యునానిమస్గా ఒక రెజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. ఈ దేశంలో కాస్ట్ సెన్సస్ జరిపించాలి, మరి సుప్రీంకోర్టు ద్వారా విధించినటువంటి 50% రిజర్వేషన్ సీలింగ్ ఎత్తేయాలి, ఈ దేశంలో సామాజిక న్యాయం తీసుకొని రావడానికి కాంగ్రెస్ పార్టీ మరి కృతనిశ్చయంతో పనిచేస్తుందని ఆనాడు రిజల్యూషన్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే మరి జనవరి 14 నుంచి జరిగేటువంటి భారత్ జోడో న్యాయయాత్రలో రాహుల్ గాంధీ గారు ఈ అంశాన్ని ప్రజల దగ్గరికి తీసుకొని వెళ్ళబోతున్నారు. ఈ అంశాలే మాకు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో ముఖ్యమైనటువంటి బిందువులు కాబోతున్నాయి. కాబట్టి ఆ స్ఫూర్తిని తీసుకొని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో భారత్ జోడో న్యాయయాత్రలు నిర్వహిస్తారు. మరి అదేవిధంగా జేడీ శీలం గారు స్పష్టంగా తెలియజేసినట్టుగా ఏ విధంగా మరి ఒకవైపు తెలుగుదేశం పార్టీ, మరి వైసీపీ, మరి మా పవన్ కళ్యాణ్ పార్టీ, ఈ పార్టీలన్నీ కూడాను బీజేపీకి బి పార్టీగా ఉంటూ ఈ సామాజిక న్యాయానికి అడ్డంగా ఉన్నారనేది ఈ విషయాలు కూడాను ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి వారు ఒక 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 సమాలోచనలో మొదలు పెట్టడం జరిగింది జనవరి 2వ తారీఖు నుంచి. ఈ విధంగా దేశం మొత్తంలో ఈ అంశాల మీద ప్రజల్ని మరి జాగరూక చేసి కాంగ్రెస్ పార్టీ వచ్చే ఎలక్షన్లో గట్టిగా ఫైట్ చేస్తుందని, మరి వారు అన్నట్టుగా మరి వచ్చే ఎలక్షన్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీయే డిసైడ్ చేస్తుంది ఎవరు గవర్నమెంట్లోకి రావాలనేది అని తెలియజేస్తూ మీ వద్ద సెలవు తీసుకున్నాను.
ప్రత్యేక హోదా, 2 రాజధాని అమరావతిలో నిర్మించి తీరుతాం, 3 పోలవరం మేమే కంప్లీట్ చేస్తాం, 4 ఈ మొత్తం ఉత్తరాంధ్రకు అదేవిధంగా ఉత్తర కోస్తా ప్రాంతానికి ప్రత్యేక ప్యాకేజ్ రాయలసీమకి ఇస్తాం. మరి ఉక్కు ఫ్యాక్టరీ ఇక్కడే ఉంటుంది, ఉక్కు ఫ్యాక్టరీ ఎవరి హస్తగతం కాదు. ఐదోది. ఆరోది బీసీ ప్రత్యేక మేనిఫెస్టో. రాజుగారు చెప్పినట్లు కులగణన, వారికి రిజర్వేషన్ ఇత్యాది చాలా ఉన్నాయి బీసీ. అదేవిధంగా దళితులకు, దళిత క్రైస్తవులకు దళిత హోదా, ఇవన్నీ కూడా. అదేవిధంగా శ్మశాన వాటికలు, క్రైస్తవుల ఒక క్షేమం కానీ, క్రైస్తవుల రక్షణ, క్రైస్తవుల అభివృద్ధి కాంగ్రెస్ తప్పకుండా చేపడుతుంది. దళితులకు జరిగేటువంటి ఏ రకమైన స్కాలర్షిప్లు తీసివేశారో, ఏ రకమైనటువంటి బ్యాంక్ రుణాలు ఇవ్వడం మానేశారో అవన్నీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఏ రకంగా జరిగినవి అన్ని సోనియా గాంధీ గారి, మన్మోహన్ సింగ్ గారి హయాంలో జరిగినటువంటి చట్టాలైతే ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్. అదేవిధంగా మరి ఆదివాసులకు జరుగుతున్నటువంటి అన్యాయాలు, వారి భూములు కబ్జా చేసేటువంటి ప్రయత్నం, ఇవన్నీ కూడా అడ్రస్ చేస్తూ 7 గ్యారంటీలతో మేము అధికారంలోకి రాబోతున్నామని మనం చేస్తాము.
సార్, షర్మిల గారు పార్టీలో చేరారు కదా, ఇప్పుడు ఆమె తెలంగాణ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయ్యి రానున్న ఎన్నికల్లో ప్రచారం చేస్తారా పార్టీ కోసం?
ఇంకా 4 రోజులు ఆగండమ్మా. 4 సంవత్సరాలు ఆగారు కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తూ, ఇంకా 4 రోజుల్లో మీకు స్పష్టీకరణ వస్తుంది.
అంటే ఆమె ఆంధ్రాలో బాధ్యతలు తీసుకుంటారా ఎలక్షన్ క్యాంపెయినింగ్?
4 రోజులు మాత్రమే ఉండండమ్మా.